N45 news channel నందు పనిచేయటకు రిపోర్టర్స్ కావాలను. మా phone number 9000005078.
Welcome to N45 news. Narayankhed నియోజకవర్గం శంకరంపేట మండలం కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ 136వ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా పార్టీ జెండాను పార్టీ కార్యాలయం ముందు ఎగురవేసిన శాసనసభ్యులు డాక్టర్ పట్లోళ్ల సంజీవ్ రెడ్డి గారు, మండలం అధ్యక్షులు మధుసూదన్, సర్పంచ్లు సత్యనారాయణ, అంజిరెడ్డి, నారాగౌడ్, సంగమేశ్వర్ సేట్, సాయిరెడ్డి, మాజీ ఎంపీటీసీ రాజేందర్ గౌడ్, సంగయ్య, ఉప సర్పంచ్ వినయ్ గౌడ్, జహంగీర్, సీను నాయక్, మండల నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ప్రాజెక్టులు కట్టుకొని ఎంతోమందికి ఉద్యోగ అవకాశాలు కల్పించి ఎడ్యుకేషన్ లిటరసీ రేట్ను చాలా లిటరసీ రేటు అసలు ఎంత మనకప్పుడు 10-15% లిటరసీ రేట్ ఉండే, అట్లాంటిది ఈరోజు 50-60% లిటరసీ రేట్లు తీసుకొని రావడం జరిగింది. మన సౌత్ ఇండియన్లో అయితే కనీసం 80% లిటరసీ రేట్లు పోతుంది. అట్లాంటిది ఉద్యోగ అవకాశాలు, తర్వాత మౌలిక సదుపాయాలు కూడా కల్పించింది. తాగే నీళ్ళు లేకుండే, కరెంటు లేకుండే, ఉండడానికి ఇల్లు లేకుండే, ట్రాన్స్పోర్టేషన్ వ్యవస్థ లేకుండే, రోడ్లు లేకుండే, రైల్వే మార్గాలు లేకుండే, అట్లాంటిది ఇందిరాగాంధీ గారు.